Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ నేతృత్వంలో మున్సిపల్ సిబ్బంది, కార్మికులు ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ గత 100 రోజులుగా పట్టణంలో తడి, పొడి చెత్త వేరు చేసే విధానం, పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ కవర్ల వినియోగం తగ్గింపు వంటి అంశాలపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించామని తెలిపారు.
అలాగే కొత్త ఇంటి నెంబర్లు కేటాయించడం, నల్ల కనెక్షన్లు ఇవ్వడం, మిషన్ భగీరథ ద్వారా శుద్ధమైన త్రాగునీరు ప్రజలకు అందించే పనులు చేపట్టినట్టు వివరించారు. ప్రత్యేకంగా ప్లాస్టిక్ డబ్బాలతో రూపొందించిన హెలీప్యాడ్ ద్వారా 120 మైక్రాన్ల కంటే తక్కువ మందమున్న ప్లాస్టిక్ కవర్ల వినియోగాన్ని పూర్తిగా మానుకోవాలని ప్రజలకు సూచించినట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఏదైతే తెలంగాణ మున్సిపల్ శాఖ మున్సిపల్ సెక్రటరీ గారు మరియు సిడిఎంఏ గారు పికే శ్రీదేవి గారి కార్యాచరణ ప్రణాళిక 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా మరి ఏదైతే జూన్ 2 తారీఖు నుంచి స్టార్ట్ అయిన మొదలైన ఈ 100 రోజుల ప్రణాళిక కార్యాచరణ ఈరోజు ముగింపు తేదీ. మరి ఈ 100 రోజులలో మరి మన మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధి మలుపు ఒకటి, మార్పు అనేది ఒక అభివృద్ధికి మలుపు. అంటే మనలో ఉన్నటువంటి మన ఏదైతే ఈ చెత్తను మనము వీధులలో ఇష్టమున్నట్టు, మోరీలలో ఇష్టమున్నట్టు పడేసి మన పట్టణానికి ఎట్లా హానికరం చేస్తున్నామో మరి అటువంటి విధానాన్ని మార్చుకొని, అంటే మన చెత్త ఆటోలు కానీ స్వచ్ఛ ఆటోలు కానీ మన ఇంటి ముందుకు వచ్చేటప్పుడు దానిలో తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలనే ఒక అంశం కూడా 100 రోజుల ప్రణాళికలో. మరి అటువంటి మార్పు అనేది మన అభివృద్ధికి మలుపు అనే నినాదంతో మొదలైనటువంటి ఈ 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక మా హుస్నాబాద్ మున్సిపాలిటీలో విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. అందులో భాగంగా 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో మనం వివిధ అంశాలను తీసుకొని, అంటే మనము ఏదైతే వరద కాలువలు శుభ్రపరచడం కానీ, అదేవిధంగా డ్రైనేజీ శుభ్రపరచడం కానీ, చెట్ల పొదలు రోడ్ల పంట ఉన్నటువంటి బుషెస్ ముళ్ళ పొదలు కానీ చెట్ల పొదలు కానీ క్లియర్ చేయడం, అదేవిధంగా కొత్త నల్ల కనెక్షన్స్ ఇవ్వడం, నల్ల కనెక్షన్స్ లేని ఇంటికి నల్ల కనెక్షన్స్ ఇవ్వడం, మరి మంచినీటిని అంటే మనం ఈ ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో ఆ వాటర్ను కూడా చెక్ చేసుకొని దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసుకొని మంచినీటిని కూడా ఇంటింటికి అందించడం అనే వివిధ అంశాలు ఇందులో ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంటి నెంబర్లు లేని వాటికి ఇంటి నెంబర్లు ఇవ్వడం, ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ సంబంధించి రిలీజ్ చేయడం, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ లేనిటువంటి షాపులకు ట్రేడ్ లైసెన్స్ ఇవ్వడం, అంటే మన యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి నిధులు ఎక్కడెక్కడ నిధులు మనకు కావాలో ఆ నిధులను సమకూర్చుకొని పట్టణ అభివృద్ధి తోడ్పడే విధంగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం జరిగింది. మరి అట్టి కార్యాచరణ ప్రణాళికను మేము ఈ రోజు 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మున్సిపల్ కార్మికులతోటి, అదేవిధంగా ఇతర సిబ్బందితోటి, శానిటరీ సిబ్బందితోటి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈ హెలిప్యాడ్ కూడా తయారు చేయడం జరిగింది. ఈ హెలిప్యాడ్ ముఖ్య ఉద్దేశం మన దగ్గర ఉన్నటువంటి 120 మైక్రాన్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్స్ని మేము తీసేసుకుని వాటి ప్లేస్లో ప్లాస్టిక్ నిషేధిత, అంటే ప్లాస్టిక్ నిషేధించాలనే ఒక అవగాహనతో మేము వాళ్ళకు కూడా జ్యూట్ బ్యాగులు అందించడం జరిగింది ఇంటింటికి. దాన్ని కూడా గౌరవ మంత్రివర్గ గారు కూడా మా ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది. అది కూడా ప్రోగ్రామ్ విజయవంతంగా పూర్తయింది. ధన్యవాదాలు.
Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.